దేశద్రోహి జ్యోతి మల్హోత్రా. ఈమె గురించి ఒక్కొక్క విషయం బయటపడుతూ ఉంటే లాగిపెట్టి ఒకటి కొట్టాలన్నంత కోపం వస్తుంది. ఈవిడ జీవితంలో బయటకు రాకూడదు. భారతదేశానికి ఈమె చేసినటువంటి ద్రోహం మామూలుది కాదు. అంతేకాదు, పహల్గాం ఉగ్రదాడి ఘటన వెనుక కూడా ఈవిడిచ్చిన సమాచారం ఉందని వార్తలు వస్తూ ఉన్నాయి. అంటే ఎంతటి క్రూరమైన స్వభావం కలిగినది, ఎంతటి ద్రోహియో మీరు అర్థం చేసుకోవచ్చు. ఒకసారి కథనం చూద్దాం. జ్యోతి మల్హోత్రా ఒక దేశ ద్రోహపు కథ. దేశ సరిహద్దులు కాగితాల మీద గీసిన గీతలు మాత్రమే కాదు, అవి కోట్లాది మంది గుండె చప్పుడు. కానీ ఆ గుండె చప్పుడులోనే కొన్నిసార్లు ద్రోహం అనే విషబీజం నాటుకుంటుంది. సరిగ్గా అలాంటి విషాదకరమైనటువంటి కథ ఇది. భారతమాత ముద్దు బిడ్డల్లా కనిపించే కొందరు తమ స్వార్థంతో దేశానికి వెన్నుపోటు పొడిచేందుకు సిద్ధపడతారని ఎవ్వరూ ఊహించలేరు. వాళ్ళని చూస్తే అటు పాకిస్తాన్ కాదు, ఇటు ఇండియా కాదు అన్నట్లుగా ఉంటారు. ఇండియాలో పుట్టి పెరిగి ఇక్కడి గాలి పీల్చుకుంటూ కడుపు నింపుకుంటూ రహస్యంగా శత్రు దేశానికి సేవ చేస్తారు. ఇలాంటి వాళ్లలో ఒకరు జ్యోతి మల్హోత్రా. చూడ్డానికి సాధువులా, మాటలేమో తీయగా పలుకుతుంది. యూట్యూబ్, ఇన్స్టాగ్రామ్లలో లక్షలాది మంది ఫాలోవర్లు. ట్రావెల్ విత్ జో అంటూ ప్రపంచాన్ని చుట్టేసి వ్లాగర్గా అందరికీ తెలుసు. కానీ ఆ అందమైన ముఖం వెనుక ఒక చీకటి కోణం దాగి ఉందని ఎవరూ ఊహించలేకపోయారు. రెండు వేల ఇరవై మూడులో ఢిల్లీలోని పాకిస్తాన్ హైకమిషన్కు వీసా కోసం వెళ్ళినప్పుడే కథ మొదలైంది. అక్కడ ఏసానూర్ రెహమాన్ అలియాస్ దానీష్ అనే వ్యక్తితో పరిచయం ఏర్పడింది. ఆ పరిచయం ప్రేమగా మారింది. బహుశా అది ప్రేమ ముసుగులో ఉన్న కుట్ర కావచ్చు. దానిష్ ఆమెకు రెండుసార్లు పాకిస్తాన్ వీసా ఇప్పించాడు. పాకిస్తాన్లో అలీ ఎహసాన్ అనే వ్యక్తి జ్యోతికి అన్ని ఏర్పాట్లు చేశాడు. ఆ తర్వాత ఆమె పాకిస్తాన్ గూఢచారులు షకీర్, రాణా షేబాస్ను కలిసింది. వారి ఫోన్ నెంబర్లను రాణా అనే ఇండియన్ పేరుతో సేవ్ చేసుకుంది. అప్పటి నుండి జ్యోతి ఐఎస్ఐ ఏజెంట్లతో నిత్యం టచ్లో ఉండేది. వాళ్ళు డబ్బులిచ్చి కావలసినటువంటి రహస్య సమాచారాన్ని రాబట్టేవారు. ఒకసారి ఆమె పాకిస్తాన్ మాజీ ప్రధాని నవాజ్ షరీఫ్ కుమార్తె మరియం నవాజ్ను కలిసింది. ఒక సాధారణ ట్రావెల్ బ్లాగర్కు పాకిస్తాన్ ప్రధాని కుటుంబంతో ఏం పని? ఆ తర్వాత జ్యోతి కశ్మీర్కు వెళ్ళింది. అక్కడ అమర్నాథ్, వైష్ణోదేవి ఇత్యాది ఆలయాలను సందర్శించింది. ఇండియన్ ఆర్మీ కదలికలను తన కెమెరాల్లో బంధించింది. ఆ ఫోటోలను, వీడియోలను పాకిస్తాన్కు పంపించింది. సరిగ్గా ఏడాది తిరిగేసరికి పహల్గాంలో టూరిస్టులపై దాడి జరిగింది. ఆ దాడికి కారణం ఈ జ్యోతి ఇచ్చినటువంటి సమాచారమేనని ఇప్పుడు అనుమానిస్తూ ఉన్నారు. పాకిస్తాన్ ఉగ్రవాద సంస్థలు తమ వ్యూహాన్ని మార్చాయి. ఇంతకుముందు కశ్మీర్లో ఎక్కడో ఒక చోట దాడులు చేసేవారు. కానీ ఇప్పుడు టూరిస్టులే లక్ష్యంగా దాడులు చేస్తున్నారు. రయాజీలో శివభక్తులపై, టూరిస్టు బస్సుపై దాడులు జరగడానికి కారణం టూరిస్టుల కదలికలకు సంబంధించిన సమాచారం పాకిస్తాన్కు చేరవేయడమే. ట్రావెల్ బ్లాగర్ల ద్వారానే ఈ సమాచారం వారికి అందుతోంది. జ్యోతిని వలలో వేసుకున్నారు. డబ్బు, సుఖం ఆశ చూపించారు. ఆమె మెదడును విషపూరితం చేశారు. భారత్కు వ్యతిరేకంగా పనిచేసేలా చేశారు. ఆయుధాలతో యుద్ధం చేయడంలో మనం ముందున్న ఇలాంటి కుట్రలు చేయడంలో పాకిస్తాన్ దిట్ట.
జ్యోతి తన యూట్యూబ్ ఛానల్లో కశ్మీర్కు సంబంధించిన ఎన్నో విషయాలు పెట్టింది. ఇండియన్ ఆర్మీ కదలికలను కూడా రికార్డ్ చేసింది. కశ్మీర్లో ఒక సాధారణ వ్యక్తి ఆర్మీకి సంబంధించిన ఫోటోలను తీస్తే అనుమానిస్తారు. కానీ జ్యోతి అందంగా మాట్లాడుతూ వీడియోలు తీస్తూ ఉంటే ఎవరికి అనుమానం రాలేదు. అందుకే ఆమెను స్లీపర్ సెల్లా వాడుకున్నారు. ఒకవేళ ఆమెను పట్టుకోకపోతే రేపు హైదరాబాద్, బెంగళూరు లాంటి నగరాల్లో కూడా తిరిగి అక్కడి ముఖ్యమైనటువంటి ప్రదేశాల సమాచారం శత్రువులకు చేరవేసేది. ఆమె పంజాబ్, రాజస్థాన్ సరిహద్దుల్లో కూడా రహస్య సమాచారం చేరవేసిందని తెలుస్తోంది. దానిష్తో కలిసి ఆమె ఇండోనేషియాకు కూడా వెళ్ళింది. ఒక వీడియోలో దానిష్ ఒక క్షణం కనిపించాడు. పాకిస్తాన్ హైకమిషన్లో పనిచేసేటటువంటి వ్యక్తితో ఒక ఇండియన్ బ్లాగర్ ప్రేమలో పడటం, కలిసి తిరగడం ఎంతవరకు సమంజసం? అతను నేరుగా పాకిస్తాన్ ఆర్మీకి, ప్రభుత్వానికి పనిచేసే వ్యక్తి. కపిల్ జైన్ అనే వ్యక్తి మే రెండు వేల ఇరవై నాలుగులోనే ట్వీట్ చేస్తూ జ్యోతిని నిఘాలో ఉంచమని ఎన్ఐఏను కోరాడు. ఆమె ఢిల్లీలోని పాకిస్తాన్ ఎంబసీలో జరిగిన ఒక ఫంక్షన్లో పాల్గొన్న పది రోజులకే కశ్మీర్కు వెళ్ళింది. ఆ ఎంబసీ ఫంక్షన్లో ఏం జరిగిందో, ఆమెకు ఎలాంటి ఆదేశాలు అందాయో విచారించాల్సి ఉంది. ఆమె తన వీడియోలో పాకిస్తాన్ ఆర్మీని పొగిడింది, పాకిస్తాన్ను గొప్పగా చూపించింది. ఆపరేషన్ సింధూర్ మొదలవ్వక ముందు యుద్ధం వద్దు అంటూ పోస్టులు పెట్టింది. టర్కీని బాయ్కాట్ చేస్తున్నప్పుడు కూడా వ్యతిరేకంగా మాట్లాడింది. ఇండియన్ ఆర్మీ గెలిచినప్పుడు బాధపడే వారిలో ఆమె కూడా ఒకరు. పహల్గామ్ ఉగ్రదాడి ఘటనకు ముందు ఈ పహల్గామ్ను ఆవిడ సందర్శించారు కొద్ది రోజుల ముందే. ఆ సమాచారాన్ని మళ్ళీ పాకిస్తాన్కి తీసుకువెళ్ళి అందజేశారు. పైగా ఉగ్రదాడి ఘటన తరువాత అందరూ ఏడుస్తూ ఉంటే, ఒకవైపు బాధతో ఉంటే, ఈమె మాత్రం తప్పు మన అందరిది, మనమే చూసుకోవాలి, మనమే జాగ్రత్తగా ఉండాలి, మన సెక్యూరిటీయే బలంగా ఉండాలని వీడియోలు పెట్టింది. అవి కూడా చక్కర్లు కొడుతున్నాయి. ఇక కమింగ్ టు the point, చివరికి డానిష్ని పట్టుకోవడం ద్వారా ఈ జ్యోతి గుట్టు రట్టయింది. ఆమె వాట్సాప్ చాట్లు, మెసేజ్లు ఆమె ద్రోహాన్ని బయటపెట్టాయి. విచారణలో ఆమె తప్పును ఒప్పుకుంది. ఆమెతో పాటు మరో ఐదుగురు పాకిస్తాన్ గూఢచారులు కూడా పట్టుబడ్డారు. ఆమె తన యూట్యూబ్ వీడియోల్లో మొదట హిందీలో మాట్లాడేది. కానీ తరువాత ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఉపయోగించి వాయిస్ మార్చి ఇంగ్లీష్లో వీడియోలు చేయడం మొదలుపెట్టింది. ఆ వీడియోల్లో పాకిస్తాన్ను పొగుడుతూ బ్యాక్గ్రౌండ్ వాయిస్ వచ్చేది. జ్యోతి ఒక్కతే కాదు, యారీ డాక్టర్ అనే మరో బ్లాగర్ కూడా చాలాసార్లు పాకిస్తాన్ వెళ్ళాడు. అతన్ని కూడా విచారించాల్సిన అవసరం ఉంది. ఏ బుట్టలో ఏ పాముందో తెలియదు. అందరినీ ఒకేసారి విచారించి నిజాలు బయటపెట్టాలి. కొద్ది రోజుల క్రితం అజిత్ దోవల్ గారు చెప్పినట్లు మనం బ్రిటిషర్లతో ఓడిపోలేదు, బ్రిటిష్ ఆర్మీలో ఉన్న మన వాళ్లే మనల్ని అణిచివేశారు. జ్యోతి లాంటి వాళ్ళు దేశానికి చేసే ద్రోహం అలాంటిదే. జ్యోతిని దానిష్ బంగ్లాదేశ్కు కూడా పంపించాడు. అక్కడ కూడా ఆమె బంగ్లాదేశ్ను పొగుడుతూ వీడియోలు చేసింది. కానీ బంగ్లాదేశ్లో పరిస్థితులు ఎలా ఉంటాయో అందరికీ తెలుసు. ట్రాఫిక్, దొంగతనాలు అక్కడ సాధారణం. అయినా ఈ బ్లాగర్లు మాత్రం అబద్ధాలు చెబుతూ ఇండియాను తక్కువ చేసి చూపిస్తారు.
ఈ పాయింట్ ఫైవ్ బ్యాచ్లో కేవలం ఒక మతం వాళ్లే కాదు, హిందూ అతివాదులు, లిబరల్ భావజాలం ఉన్నటువంటి వాళ్ళు కూడా ఉన్నారు. ఇక్కడ పాయింట్ ఫైవ్ అంటే లింగ మార్పిడి చేసుకున్న వారి గురించి తప్పుగా మాట్లాడడం లేదు. నిజానికి లింగ మార్పిడి చేసుకున్న వాళ్ళలో కూడా చాలా దేశభక్తి ఉంటుంది. అజ్మల్ కసబ్ను విడుదల చేయాలని జాలి చూపించిన వాళ్ళు ఇప్పుడు జ్యోతి చేసినటువంటి ద్రోహానికి ఏం సమాధానం చెబుతారు? కొన్ని డబ్బుల కోసం, కొంత సుఖం కోసం, పాక్ అబ్బాయి ప్రేమ కోసం, ఐదు నిమిషాల పడక సుఖం కోసం ఈమె మొత్తం దేశాన్ని నమ్మేసింది. ఇలాంటి వాళ్ళకంటే పాపం డబ్బు కోసం తమను తాము అమ్ముకునే వాళ్ళు చాలా మంచివాళ్ళు. వాళ్ళే నిజమైనటువంటి దేశభక్తులు. కనీసం వాళ్ళు దేశాన్ని మోసం చేయడం లేదు. డబ్బు కోసం భారత ఆర్మీ రహస్య సమాచారం లీక్ చేయడం లేదు. ఈ అమ్మాయి ప్రత్యక్షంగా లేదా పరోక్షంగా చనిపోయిన ఇరవై ఏడు మంది హిందూ అన్నదమ్ముల చావుకు కారణమైంది. ఇప్పుడు ఇండియన్ ఆర్మీ ఎవరితో పోరాడాలి? పాకిస్తాన్ ఆర్మీతోనా, చైనా ఆర్మీతోనా, కాశ్మీర్లోని ఉగ్రవాదులతోనా, లేక ఇలా యూట్యూబ్ ఛానల్ పెట్టి గూఢచర్యం చేసే జ్యోతి లాంటి వాళ్ళతోనా? పైగా ఈ జ్యోతి వాళ్ళ ఫాదర్ అంటాడు, ఏం పాకిస్తాన్లో ఫ్రెండ్స్ ఉండకూడదా, వాళ్ళతో మాట్లాడకూడదా, మా అమ్మాయి మాట్లాడేంత మాత్రాన దేశద్రోహమా అని. వీడిని కూడా గుడ్డలు ఉడదీసి కొడితే సెట్ అయిపోతాడు. పుత్రికా వాత్సల్యం అనుకుంటా, చెక్కేస్తారులేండి, డౌట్ లేదు. ఇలాంటి వాళ్ళ గురించి మీ అభిప్రాయం ఏంటో తప్పకుండా తెలియజేయండి. జై హింద్, జై భారత్.